హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజైతే సన్నని చిక్కుడుకాయల కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చిక్కుడుకాయలన్నింటినీ ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టేయండి. ఇంకా ఈరోజు అయితే ఈ కర్రీని పచ్చి కారంతో చేస్తున్నాము. సో 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు అనేది చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఇదంతా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసి పక్కన పెట్టేయండి. ఇంకా ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆనియన్స్ అనేది మంచిగా ఫ్రై అయ్యాక ఈ పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న చిక్కుడుకాయలు మొత్తం ఇందులో వేసుకొని కూరకు సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకొని ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే మనం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, 10 నుంచి 15 నిమిషాల్లో చిక్కుడుకాయలు అనేది మగ్గిపోతాయి. ఇంకా ఈ కర్రీ రైస్ చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ఇలా మూత తీస్తూ తిప్పుతూ చూసుకుంటూ ఉంటుంటే చిక్కుడుకాయ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. దీన్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Bye bye.